హలో అండి, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి చూడండి tasty tasty chicken curry friends. Chicken అయితే మేము ఫస్ట్ ఒక 1 కేజీ తెచ్చి శుభ్రంగా కడిగి ఒక 8 to 10 times ఉప్పు వాటర్ వేసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత అందులో మేము ఒక పావు కేజీ ఆనియన్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక 5-6 table spoon oil heat ఎక్కిన తర్వాత ఆనియన్ ఫ్రై చేసి, ఆనియన్ చూడండి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులోనే మేము చికెన్ మ్యారినేట్ చేసింది వేసేసాము. చికెన్లో ఒక 3 స్పూను కారము, ఒక 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 1.5 టీ స్పూను పసుపు వేసి బాగా కలుపుకున్న తర్వాత అందులో మేము కొత్తిమీర, పుదీనా ఒక్కొక్క కట్ట, ఇంకా పావు కేజీ పెరుగు, ధనియా పౌడర్ 1 స్పూన్, జీరా పౌడర్ హాఫ్ టీ స్పూన్, ఇంకా గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసి అన్నీ బాగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత అందులో పావు కేజీ పెరుగు కూడా వేసాము. అన్నీ కలుపుకున్న తర్వాత మనము ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బ్రౌన్ కలర్ ఆనియన్ చేసుకున్నాం కదా, అందులోనే మనము ఇవన్నీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే మేము ఉండనివ్వాలండి. మ్యారినేట్ చేయడానికి ఉండనివ్వాలి అలాగే. తర్వాత అప్పటి వరకు మేము ఇంకా ఓన్లీ చికెనే నా కార్తీక మాసంలో తినలేదు కదా అని ఒక హాఫ్ కేజీ కీమా తెచ్చి అది కూడా మేము కీమా బాల్స్ చేసాము. చూడండి ఇందాక చూపించాం కదా, ఒక స్టవ్ పైన ఏమో కీమా ఫ్రై చేయడానికి పెట్టాము, సారీ కీమా బాల్స్. చూడండి ఇంకా రెండు చూపించడానికి టైం లేదు కాబట్టి ఈ విధంగా కర్రీ ప్రిపేర్ అయ్యేటప్పుడు చూపించాము. ఇంకా మేము చికెన్ అయితే ఉడకడానికి పెట్టేసాము, కుక్ అవ్వడానికి. ఇలా అయితే లో ఫ్లేమ్ మీద ఒక 20 మినిట్స్ పెట్టిన తర్వాత అందులో ఇంకా మనకు గ్రేవీ కావాలని ఒక రెండు చూడండి ఈ విధంగా మొత్తం ఫ్రై అయిపోయింది. పెరుగు అదంతా ఫ్రై అయిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. ఇందులో నేనైతే ఒక 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసి మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి 10 మినిట్స్ పెట్టేసేయాలి. చూడండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనము సాల్ట్ అవన్నీ చెక్ చేసుకొని ఏమైనా అవసరం ఉంటే ఇప్పుడే వేసేసేయాలి. చూడండి టేస్టీ టేస్టీ మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అదేవిధంగా బగారా రైస్ కూడా చేశాను ఫ్రెండ్స్. ఇంకా చికెన్ కర్రీలో బగారా రైస్ అయితే బాగుంటుందని బాస్మతి రైస్తో 1 కేజీ బగారా రైస్. ఇక మేమైతే ఈరోజు సండే స్పెషల్ ఈ విధంగా బగారా రైస్, చికెన్ కర్రీ మరియు కీమా బాల్స్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మా ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరేం సండే స్పెషల్ ఏమేమి చేసుకున్నారో మీ ఇంకా కమెంట్ పెట్టండి. మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుంటాము. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye.
మళ్ళీ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్
ఇంకా మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మమ్మీ అన్నం పెట్టరా?
మా పాప.
ఇంకా కమెంట్లో కమెంట్ పెట్టండి. ఈరోజైతే సండే స్పెషల్ ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకున్నాము. మీరేమేం కర్రీస్ చేసుకున్నారు ఈరోజైతే తప్పకుండా కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
చాలా టేస్టీగా వండినారు ఫ్రెండ్స్ మా మమ్మీ చికెన్ కర్రీ. నేనైతే చాలా తిన్నాను. మీ మమ్మీ ఏం వండిందో చెప్పండి ఫ్రెండ్స్. మీకు చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా చెప్పండి. బాయ్.